ఈరోజు నవరాత్రులలో మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా ఈరోజు మనము తల్లిని కొలుస్తాము. పారిజాతాలు, గోరింట పూలతోటి అమ్మ పూజ. ఇక్కడ బాలా త్రిపుర సుందరి ఉన్నది. ఈరోజు అల్లపగారులు పరమాన్నం నైవేద్యం. ఇక్కడ లలితామాత చూడండి. ఈ లలితామాత అంశమే ఇక్కడ చూడండి. మరి అన్నపూర్ణాదేవిగా ఇక్కడ మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. ఈరోజు నీలం చీర కూడా, అందుకనే అమ్మకి నీలం చీర కట్టాము. ఇక్కడ ఆటోమేటిక్గా అమ్మవారు కూడా, ఇక్కడ పెద్ద అమ్మవారు కూడా నీలం చీరతోటే ఉన్నారు. ఇక్కడ అమ్మవారు అందరికీ ప్రసాదం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఈ చిన్న అమ్మవారు కూడా కాశీ అన్నపూర్ణేశ్వరిను చూడండి. ఇక్కడ ఈశ్వరుడు భిక్షాటనకి వస్తే అమ్మ ఇక్కడ స్వామికి ప్రసాదం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అమ్మ మనకి ఒకేసారి జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని ప్రసాదిస్తారు. ఈ ప్రసాదం తిన్నామంటే అందరి ఆరోగ్యం కూడా బాగుంటుంది, చైతన్యం కలుగుతుంది. అమ్మ ఆశీర్వాదం ఉన్నదనుకోండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, పశు సంపద, వృక్ష సంపద, ధాన్య సంపద, పప్పులు అన్నీ కూడా మన ఇంట సమృద్ధిగా ఉంటాయి. ఇవి తినటం వల్ల మనలో చైతన్యం కలిగి జ్ఞానం వస్తుంది. దాని వలన మనం మంచి మార్గంలో ఉంటూ కాస్త వైరాగ్యాన్ని కూడా అలవర్చుకుంటాం అన్నమాట. అయితే ఇక్కడ ఇంత పెద్ద తల్లి ఉన్నారు, ఇక్కడ చిన్న తల్లి ఉన్నారు. కానీ ఇక్కడ మా స్వామి చూడండి, ఇంత చిన్ని స్వామి కదా, అందుకనే ఇక్కడ చిన్న అమ్మవారిని తయారు చేశాను. మరి ఇక్కడ కూడా అమ్మ నీలం చీరలోని ఫుల్ వర్క్ చేయించుకొని మరీ కట్టించుకున్నారమ్మ. ఇక్కడ చూడండి అమ్మ ఎంత అందంగా తయారయ్యారో కదా. మన అందరికీ కూడా ప్రసాదాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఇదిగోండి అందరు కూడా ఎంత చక్కగా కూర్చున్నారో. అమ్మ ఎప్పుడు ప్రసాదం ఇస్తారా, ఎప్పుడు మేము తీసుకుంటామా, ఎప్పుడు మేము మంచి మార్గంలో నడుస్తామా అనేటట్టుగా ఇక్కడ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకోండి ఇక్కడ అమ్మేమో ప్రసాదం స్వామికి ఇచ్చింది. దీనికి కూడా ఒక కథ ఉంది కదా.
కాశీలో 3 సంవత్సరాలుగా కరువు కాటకాలు ఏర్పడితే అక్కడ పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా వెలసి ఆ కాశీలోని కరువు కాటకాలను తీర్చింది. అక్కడ స్వామి కాశీ విశ్వనాథుడు మాట, ఈ స్వామి మాట. అందుకని అక్కడ కాశీ విశ్వనాథుడు, అన్నపూర్ణాదేవి అమ్మ దగ్గర ఆ స్వామి భిక్షాటన అడిగి అక్కడ వాళ్ళందరికీ కూడా మోక్షాన్ని ఇస్తారు. అయితే అమ్మల కన్న అమ్మవు నీవమ్మా, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి. కంచిన వెలసిన కామాక్షి దేవివా, మధురల సుందర మీనాక్షివా. కాశీలో వెలసిన విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మల కన్న అమ్మవు నీవమ్మా, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. అన్నపూర్ణే సదాపూర్ణ శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వరః. ఇది ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణ. చూడండి, ఈ అమ్మను తలంచుకుంటే మన ఇంటిలో అన్ని వసతులు కూడా సమృద్ధిగా ఉంటాయి. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నీలం చీర కదా, అమ్మ కూడా నీలం చీర కట్టుకున్నారు. ఓకే.